ఇన్నొద్దులు బయట మనం ఏదన్నా బిల్లులు కట్టాలనంటే క్రెడిట్ కార్డులో లేకపోతే స్మార్ట్ ఫోన్లు ఉన్న యూపీఐ స్కానర్లతోటో పేమెంట్ చేస్తుంటాం కదా. కానీ ఇప్పుడు మార్కెట్లకు కొత్తగా స్మార్ట్ రింగును పట్టుకొచ్చిర్రు. అగో చూసిర్రా, స్కానర్ల ముంగట స్మార్ట్ రింగును పెట్టుడుతోనే పేమెంట్ అయిపోయింది. అయితే ఫోన్ల గీ ఉంగరానికి సంబంధించిన యాప్ను డౌన్లోడ్ చేసుకోవాలన్నట. ఇక గా వాలెట్ల పైసలను పెట్టుకుంటే చాలు, ఫోన్ లేకున్నా గీ రింగు తీసుకుపోతే చాలు, ఏడనన్నా వాడుకోవచ్చట. ఇక ఉంగరం లెక్కనే చేతికి పెట్టుకొని ఎసొంటి పిన్ను ఓటీపీ కూడా అవసరం లేకుంటేనే షాపింగ్ చేసి బిల్లులను కట్టవచ్చట. ఎవరన్నా రింగును చోరీ చేసినా కూడా వాళ్ళకు పని చేయకుండా బ్లాక్ చేయవచ్చునట. ఇక అట్లనే ఇది నీళ్ళల్లో తడిసినా కూడా పనిచేస్తుందట. దీన్ని ఛార్జింగ్ చేయాల్సిన పని కూడా లేదట. భలే చిత్రంగా ఉన్నది కదా గీ ఉంగరము. మనం ఇంట్లో పర్సు మర్చిపోయినా, ఫోన్లు మర్చిపోయినా, ఫోన్ల ఛార్జింగ్ లేకున్నా కూడా దీంతోని బిల్లు కట్టచ్చు అన్నట్టు. చేతికి ఉంగరం లెక్క స్టైల్కు స్టైలు, పేమెంట్లకు పేమెంట్లు. మంచిగున్నది కదా ఐడియా. దీని ధర కూడా కంపెనీని బట్టి 5,000 నుంచి 15,000 దాకా ఉంటుందట. ఇక ముంగట ముంగట గిసొంటి టెక్నాలజీలు ఇంకెన్నొస్తాయో ఏమో పొర్రి. చిత్రంగా ఉన్నాయి ముచ్చట్లు.